నేను చెప్తుంటే కొంతమందికి చిరాకు పుడుతుంది, ఏది న్యూస్ ఛానల్స్లో చేసేవాళ్ళకి. వీళ్ళు క్రైమ్ సీరియల్స్ చూస్తూ, ఓటీటీ చూస్తూ క్రైమ్ పెరిగిపోయింది సొసైటీలో అని చెప్తూ ఎంత దరిద్రానికి దుర్మార్గానికి పాల్పడుతున్నారంటే, నిన్న ఒక బాలుడేదో మర్డర్ చేశాడు అని చెప్తున్నారు కదా, అతను చేసిన విధానాన్ని మళ్ళీ మళ్ళీ వీళ్ళు ఎందుకు చూపిస్తున్నారు? ఎందుకు చూపిస్తున్నారు? నిజంగా వీళ్ళకి సమాజం పట్ల అంత కన్సర్న్ ఉంటే అసలు ఆ న్యూస్లు వేయకూడదు, ఒకసారి వేసి తీసేయాలి. పైగా అంతకుముందు నేరాలు ఘోరాలు పేరుతో ఈ దినం ఛానల్లో నూతన్ ప్రసాద్ గారి వాయిస్తో ఒకటి వచ్చేది. ఆ సీరియల్ మీద, అదే సిరీస్ మీద కోర్టులో కేసు వేస్తే డెబ్బై ఎపిసోడ్లు రద్దు చేశారు. ఇప్పుడు కూడా అట్లా ఎవరో ఒకళ్ళు ముందుకు రావాలి. ఈ బీభత్సమైనటువంటి క్రైమ్ బులెటిన్లు ఎత్తి పడేసేయాలి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు క్రైమ్ సీన్ని రీకన్స్ట్రక్ట్ చేసి పిల్లల మనసుల్ని, పెద్దల మనసుల్ని చెడదొబ్బుతున్నారు అని చెప్పేసి. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్, అంటే జరిగింది ఇన్సిడెంట్ రెండు మూడు రోజుల ముందే అయినా కూడా నిన్న బయటికి వచ్చేస్తే ఆ పిల్లవాడు ఏం చేశాడు అనే దాన్ని పట్టుకుని ఖండ ఖండాలుగా నరుకుతూ ఇలా చేశాడు అలా చేశాడు అని చెప్తూ మళ్ళీ మనం ఏం చేస్తున్నాము? సొసైటీ ఏం చేస్తుంది? చుట్టుపక్కల ఎలా బతుకుతున్నారు? ఒక ఛానల్ ఉంది, పర్టికులర్గా ఆ ఛానల్ శుద్ధులు చెప్తూ ఉంటుంది. దరిద్రం అన్నమాట. దరిద్రం అంటే దరిద్రం. వాడెవడో హీరో గాడట, వాడు హీరోనే కాదు. వాడి అర్జీ అంటే దురద తీర్చుకోవడానికి ఒక సినిమా తీసాడు. వాడితో వాడి పెళ్ళానికి ఏదో గొడవ అయితే వాడి పెళ్ళాం మాట్లాడుతుంటే, సారీ వాడి పెళ్ళాం గారు మాట్లాడుతుంటే లోగోలు పెడతాడు. ఎందుకు? అమ్మాయి అందంగా ఉంది కాబట్టి. ఇది వాడి దరిద్రం, వాడి మెదడులో దరిద్రం. ఏదో ఒక రోజు ఆ ఛానల్ తాలూకు యజమానులు లేకపోతే పని చేసేవాడు, ఇది నిర్దేశించేవాడు ఇంట్లో కూడా ఇలాంటి ఘోరాలు జరిగినప్పుడు అర్థమవుతుంది అనమాట. మినిమం అంటే మినిమం రెస్ కన్సర్న్ లేదు, సొసైటీ పట్ల కన్సర్న్ లేదు. ప్రతి వాడు ట్యాగ్ లైన్ పెడతాడు, ప్రతి వాడు ట్యాగ్ లైన్ పెడతాడు, మేము సమాజహితం సమాజహితం అని చెప్పేసి. ఎట్లా అవుతారు? ఎట్లా అవుతారు? ఒక నేరాన్ని పదే పదే చూపించటం సమాజహితమా? ఎలా చేశాడో చెప్తారా? ఇదే మీరు ఇచ్చేది సందేశం. ఆ న్యూస్ గురించి ఎందుకు అవాయిడ్ చేస్తున్నాం అంటే మనం కూడా ఎందుకు వాళ్ళలో చేరిపోవాలి అని చెప్పేసి. ఇంకొకటి, సొసైటీలో చిన్న పిల్లలు అని ఇకపై ఎవరిని మీరు జాలి పడటమో సాఫ్ట్ కార్నర్తోనో ఉండాల్సిన అవసరం ఉండదు. ఈ నేరం వాడు చూసి చేసి ఉండళ్లే, చూసి ఉండళ్లే అని. నేరానికి చిన్న పెద్ద, వయస్సు తారతమ్యం, లింగ భేదం లేనట్లే నేరం చేసేవాడికి కూడా ఉండదు. ఇది గమనించండి. చిన్న పిల్లలే కదా అని ఇంట్లో ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయకండి. చిన్న పిల్లలే కదా అని ఉపేక్షించకండి. ఇది పదే పదే ప్రతి ఒక్కడు చెప్పే, ఇది అన్ని చోట్ల జరుగుతున్నదే మన సొసైటీలో. పైగా బయటికి వెళ్తే అసహనం. టెంపుల్కి స్కిన్ టైట్ డ్రెస్సులు, నైట్ డ్రెస్సులు ఎవడు అడగడు, అడిగినోడికి తప్పు. ఏదైనా వీడియో పెడితే వాడి మీద స్త్రీ సమాజాలు బయలుదేరతాయి. మళ్ళీ బయట రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు behaviour, public display of affection,
ఒకసారి స్క్రిప్ట్ పంపించమన్నా.
ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ పిల్లల మీద ఆ ప్రభావం పడదు అని ఎందుకు అనుకుంటారు?
లేకపోతే ఎన్ని పేజెస్ ఉంది, లొకేషన్స్ ఏంటి అవన్నీ.
ఇప్పుడు మన పిల్లవాడు నేరం చేశాడంటే నా వీళ్ళ ముందు వెనకేసుకొస్తారు. ముందు అసలు మా వాడు అలాంటి వాడు కాదంటారు. మన ఇంట్లో వాడు వాడు ఎందుకు చేస్తాడు, అసలు ఎందుకు చేస్తాడు అంటారు.
నేనేమన్నా అంటే వాళ్ళు మీరు పెట్టుకోండి వాళ్ళు అంటే వాళ్ళు ఎన్నాళ్ళు
జరిగిందాకా ఎవడు అర్థం చేసుకోడు, జరిగిన తర్వాత కవర్ చేద్దామని చూస్తాడు.
అదే ఒకసారి అది నాకు పేజెస్ అయిన తర్వాత అదే
సొసైటీ అంతా ఇంతేనా? అందుకే నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నైతిక విలువల కోసం అని చెప్పేసి చాగంటి కోటేశ్వరరావు గారిని నియమించారంటే మంచి నిర్ణయం ఇది అనుకున్నాను.
ఏ యాక్టర్స్ నిర్మాతలు మనం పరిచయం చేస్తాం.
ఆయన ఏం చేస్తున్నాడు, ఎక్కడేం చేస్తున్నాడు అవన్నీ తర్వాత సంగతి.
కెమెరా నేను నేను
ఆయన ఎక్కడ ఏ పాఠశాలలో ఏం చేస్తున్నాడు అనేది ఆ పెర్ఫార్మెన్స్ గ్రేడ్ తర్వాత ఇవ్వచ్చు.
కెమెరా పెట్టాను.
ముందైతే ఒక ప్రయత్నం జరిగింది కదా అనేది. మరి ఇక్కడ చూస్తేనేమో డ్రగ్స్ అట, గంజాయి అట, ఇష్టం వచ్చినట్టు ఎవరిని నమ్మేలాగా లేకుండా సొసైటీని తయారు చేసింది ఎవరు? అందరం కదా. ఏ ఒక్కళ్ళ మీదో ఎందుకు వేస్తారు?
వాళ్ళు ఎవరు?
ఏ అంత పిల్లోడు అలా చేశాడా, ఇలా చేశాడా, వాడు ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, అలా చేస్తే బాగుండేది, ప్రతి వాడు సలహాలు ఇచ్చేవాడు. మనము మన ఇంట్లో వాతావరణాన్ని సరిగ్గా ఉంచుకుంటే, అందుకే ఫోన్లకు దూరంగా ఉండాలి. కానీ మనం ఉండలేము. ఏం చేయాలి? బుక్స్ చదవాలి, పుస్తకాలు చదివించాలి, ఆహ్లాదకరంగా ఉండాలి. ఆహ్లాదకరంగా ఉండేదంటే ప్రతి చెత్త ఆహ్లాదకరంగా ఉండేది కాదు.
వాళ్ళు ఎవరు అప్రోచ్ అయ్యాడో ఏంటో ఒకసారి
ఇది ఎంత చెప్పినా వినని వాళ్ళ ముందు, చెవిటోడి ముందు.